అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, అలాగే బీజేపీ పార్టీ మూడు పార్టీల కూటమితో అద్భుతమైన సుపరిపాలన అందిస్తున్నారు. ప్రజలందరూ కూడా అభినందిస్తున్నారు. ముఖ్యంగా ఈ పెన్షన్స్ విషయంలో గత ప్రభుత్వ హయాంలో చాలా ఇబ్బందులు పెట్టారు. పెన్షన్ సకాలంలో సక్రమంగా అందకుండా ప్రజలు చాలా ఇబ్బందులు పడ్డారు. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఒకేసారి 1000 రూపాయలు పెంచుతాము, అదేవిధంగా వికలాంగులకు 2000 పెంచుతాము, ఎవరైతే మంచాన్ని పడి ఉన్నారో వారికి కూడా 15,000 రూపాయలు పెన్షన్ చేస్తామని చెప్తే ఆనాటి వైసీపీ ప్రభుత్వం, వైసీపీ నాయకులు ఎగతాళి చేశారు. కానీ దానికి చెంపపట్టుగా గడిచినటువంటి ఈ యొక్క 15 నెలలే కాకుండా అంతకుముందు 3 నెలలతో సహా బకాయిలు సక్రమంగా చెల్లించిన ఘనత కూటమి ప్రభుత్వానికి ఉందని చెప్పి వితంతువులు, వృద్ధులు, వికలాంగులు, ఈ యొక్క మంచాన్ని పడి ఉన్నటువంటి రోగులు అందరూ కూడా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. సక్రమంగా ప్రతి 1వ తేదీన ఉదయం సూర్యుడి ఉదయించే దానికంటే ముందుగానే పెన్షన్లు చెల్లిస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గత వైసీపీ పాలనలో అనర్హులకి పెన్షన్లు ఇచ్చి అర్హులైన వాళ్ళకి చాలామంది పెన్షన్లు ఇవ్వలేదు. ఇప్పటికే మన దృష్టిలోకి వస్తుంది. మనం చూసినట్లయితే ఈ పెన్షన్ల గురించి ముఖ్యంగా వితంతు పెన్షన్లు ఏదైతే ఉన్నాయో ఆ వితంతు పెన్షన్లు గత నెలలో అంటే ఆగస్టు 1వ తేదీన 1,00,000 పెన్షన్లు ఇచ్చాం. అంటే ఇవన్నీ కూడా వైసీపీ ప్రభుత్వ హయాంలో ఈ వితంతు పెన్షన్లు ఈ 1,00,000 పెండింగ్ ఉన్నాయి. వాళ్ళు 1,00,000 పెండింగ్ ఉంటే 1,00,000 పెన్షన్లు ఒకేసారి శాంక్షన్ చేసిన ఘనత కూటమి ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిది. ఈ 1,00,000 పెన్షన్లు ఎప్పటి నుంచి పెండింగ్ ఉండిపోయినాయి మనం అందరూ అర్థం చేసుకోవాలి. అలాగే వాళ్ళు ఏం చేశారంటే తెలుగుదేశం సానుభూతి పరులు కానివ్వండి, ఈ యొక్క జనసేన సానుభూతి పరులు కానివ్వండి, బీజేపీ సానుభూతి పరులు కానివ్వండి, నోరు తెరిచి అడగలేని వాళ్ళు కానివ్వండి, అర్హులైన వాళ్ళకి కూడా పెన్షన్లు ఇవ్వకుండా వైసీపీ ప్రభుత్వం తొక్కుపెట్టింది. కానీ అర్హులు కానింటి వాళ్ళకి కూడా వాళ్ళ కార్యకర్తలకో వాళ్ళ నాయకులకో కొంతమంది పెన్షన్లు ఇచ్చి ఆ తప్పుడు సర్టిఫికెట్లు అది పెట్టి ఒక పాలసీ తీసుకొచ్చి వాళ్ళు చేసేసుకున్నారు. కానీ వాటిని ప్రక్షాళన చేయాలని ప్రయత్నం చేస్తున్నాం. అర్హుడైన వాడికాడ ఏ పార్టీ అయినా మాకు అనవసరం, ఏ కులమైనా మాకు అనవసరం, ఏ మతమైనా మాకు అనవసరం. మాకు కావాల్సింది అర్హుడా కాదా. అర్హులైతే వాళ్ళ గురించి కులం మతం ఇలాంటి ఏ భేదాలు లేకుండా, పార్టీతో అసలు భేదం లేకుండా ఖచ్చితంగా 100కి 100% పెన్షన్ అమలు చేస్తాం.
అనర్హులైతే అది మీరు ఆలోచించాలి ఏం చేయాలో. కాబట్టి అందులో భాగంగా మన ఎంక్వైరీ చేయమంటే హడావిడి ఎంక్వైరీలో కొంతమంది అధికారులు చేసినటువంటి పొరపాట్ల వల్ల కొంచెం అటు ఇటు అయింది. దాన్ని మళ్ళీ పునరాలోచన చేసి మరొకసారి ప్రక్షాళన చేద్దామని చెప్పి ఇక్కడ రాజానగరం నియోజకవర్గంలో ఒక్క పెన్షన్ కూడా పెండింగ్ ఉండకూడదని నేను కలెక్టర్ గారికి, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో కూడా నేను ఇక్కడ వచ్చిన రిప్రజెంటేషన్ మీద చాలామంది అర్హులయ్యుండి అన్యాయం అయిపోయారనే విషయం వారి దృష్టికి తీసుకెళ్ళాను. అలాగే మిగిలిన శాసనసభ్యులు కూడా తీసుకెళ్లారు. వారు మళ్ళీ ఆలోచించి నిర్ణయం తీసుకుందామని చెప్పి మొత్తం అందరికీ ఇచ్చేయమన్నారు. పెన్షన్ హోల్డర్ అనేవాడు దీని మీద ఆధారపడి జీవించే వ్యక్తి, వారికి వేరే ఆధారం లేక చేసినటువంటి వ్యక్తి. అసలు మన అన్న స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఆయన మొదలుపెట్టారు 30 రూపాయల పెన్షన్ 1982లోనో 83లోనో సుమారుగా లెక్కేస్తే ఆ ప్రాంతంలో 30 రూపాయలు ఇచ్చారు. తర్వాత మన గౌరవ ముఖ్యమంత్రి గారు 1995లో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత దాన్ని 70 రూపాయలు చేశారు. తర్వాత 1000 రూపాయలు చేశారు. తర్వాత ఆయనే 2000 రూపాయల పెన్షన్ కూడా ఆయనే చేశారు. ఆ తర్వాత వచ్చిన వాళ్ళు మీకు తెలుసు, 250 రూపాయలు పెంచడానికి సంవత్సరం పట్టేది. అలాంటి కష్టకాలంలో కూడా 1000 రూపాయలు ఒకేసారి పెంచిన ఘనత కూడా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిది. అందువల్ల పెన్షన్లు అనేది పారదర్శకంగా అందరికీ చక్కగా అర్హులైన వాళ్ళకి అందరికీ అందిస్తాం. ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు రావు. ఇప్పుడు కూడా ఎవరి పెన్షన్ తీయలేదు. Thank you.